శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతులు పరమ పూజ్య శ్రీ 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 శివస్వామీజీ గారి పిలుపు మేరకు రాజ్యలక్ష్మి భక్త సమాజం వారు మరియు రాజధాని వనితా శక్తి వారు మన అమ్మకు మనసారే మనసార కార్యక్రమానికి ఆహ్వానించుచున్నారు. అందరూ ఆహ్వానితులే. ఆషాఢ మాసం 4వ ఆదివారం 28వ తారీఖు ఉదయం 9 గంటలకి mangalagiriలో ఉన్న గ్రామ దేవత అయిన పోలేరమ్మ వారికి సారే కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి ఇష్టమైన బోనాలు, పొంగళ్లు, సద్ది, చీరలు, పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, స్వీట్లు, హాట్లు మీ ఇష్టానుసారంగా అమ్మవారికి సమర్పించి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరారు.
కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరూ
మీరు చేసేటువంటి కుంకుమ, పసుపు, అమ్మవారికి పెట్టేటువంటి చీర, గాజు. మూడో తారీఖు కూడా చెప్తాను, గట్టిగా చెప్పండి. చూడాలి, ఎటు చూడకూడదు, వైపు చూడాలి. ఒకసారి కళ్ళు మూసుకోండి.
అంబ జగదీశ్వరి అన్నపూర్ణేశ్వరి కాళి పరాశక్తి పాలయ మాం. పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, లక్ష్మీ మాతాకు, పానకాల లక్ష్మీ నరసింహ స్వామికి, పానకాల లక్ష్మీ నరసింహ స్వామికి.
మరి ఈ రోజున mangalagiri ఆర్యవైశ్య మహిళా సంఘం అలాగే వనితా శక్తి పేరుతో మరి రాజధానిలో మన పోలేరమ్మ గుడికి, పోలేరమ్మ అమ్మవారికి సారి ఇవ్వడం జరుగుతుంది. మరి ఎన్నో కార్యక్రమాలు ఈ మహిళా సంఘాలు ఆర్యవైశ్య సంఘాల పేరుతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు ప్రతిష్టలు తెస్తున్నారు. వారికి మా ధన్యవాదాలు.
ముందుగా అందరికీ శుభోదయం అండి. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే మన గ్రామ దేవత అయిన పోలేరమ్మ అమ్మవారికి మంగళగిరి వనితా రాజధాని మరియు రాజ్యలక్ష్మి భక్త సమాజం వారు కలిపి మంగళగిరి పుర ప్రముఖులతోటి అమ్మవారికి బోనాలు సారా సమర్పించామండి. ఇందులో భక్త మహాజయులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. మన గ్రామ పెద్దలు, మా కమిటీ మెంబర్లు, శివ ఆర్యవైశ్య భక్త సమాజం మొత్తం ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నారండి. వచ్చిన భక్త మహాజనులందరూ కూడా మా హృదయపూర్వక